శాస్త్రంలో ఉన్నదే చెప్తున్నాం. ఏం చెప్తున్నాడో చూడండి. ఏకాంత యోగ సన్యాస ఛలేన ఉదరపూర్వత అంటే యోగమని సన్యాసమని వేషం వేసుకుని కేవలం తమ కడుపు నింపుకోవడానికి మాయావులు తిరుగుతారు కలియుగంలో అని. కలియుగంలో కనమన్నంత విచ్చలవిడితనంగా సన్యాసం ఎక్కడ కనబడదు. అంటే సంప్రదాయబద్ధమైన సన్యాసాలు ఉన్నాయి, కానీ దానిలో ఒక వేషంగా వేసుకున్నదా అనేది ఎక్కువగా గోచరిసుకుంటుంది యుగంలో. త్వయియే సావధానాస్య, ఈ విధంగా తన లీలల్ని చెప్పారు. చెప్తూ ఉంటే వింటున్నట్టు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత అంటున్నాడు, నాకు మిత్రులు ఎవరు అంటే ఎవరికి ధనాశ ఎక్కువ, ఎవరికి భోగాశ ఎక్కువ, ఎవరికి మనోనిగ్రహం ఉండదో, ఎవరికి ఆచారం ఉండదో, ఎవరు దురాచార పరులో అటువంటి వారు నాకు మిత్రులు అని చెప్తున్నాడు కలిపురుషుడు. అదేవిధంగా శత్రువులు ఎవరో చెప్తున్నారు మీరు అన్నారు. కలికి శత్రువులు. ఇందులో కలి శత్రువులు కావాలో కలి మిత్రులు కావాలా? నీకు శత్రువులు కావాలా అంటే కలి కలికి వాళ్ళని చూస్తే భయంట. అలాంటి శత్రువర్గం ఉన్నారు. ఆ శత్రువర్గంలో మనం ఉండాలని కోరుకుందాం, కలి శత్రువర్గంలో ఉండాలని కోరుకుందాం, కలి మిత్రవర్గం వద్దు. ఎంతవరకు మిత్రవర్గం చెప్పేసుకున్నాం. ఇప్పుడు శత్రువర్గం ఎవరో చెప్తున్నారు ఇక్కడ. శత్రువర్గం అనగా శును ఎవరంటే శివనామ హరేర్నామ, శివనామం పలికేవారు, హరినామం పలికేవారు కలిగి శత్రువులు. అది ఈ మధ్య వేదాంతం చెప్తున్నామని పేరుతో కూడా బయలుదేరి నామస్మరణ అక్కర్లేదండి, నామస్మరణ మాత్రం చేత ముక్తి వచ్చేస్తుందా, అందరూ జ్ఞానం పొందాలి అంటూ ధర్మాచరణ నేర్పకుండానే వెళ్తున్నా ఉన్నారు. వీళ్ళు కూడా కలిపురుషుడు చేయనట్లేదు తెలుసుకోవాలి. వేదాంత జ్ఞానం అవసరమే కానీ ధర్మాన్ని నామాన్ని భక్తి నిరసించరాదని చాలా ముఖ్యమైనది. ఇది తెలియక జ్ఞానులను అనిపించుకోవాలనే ఉద్దేశంతో నామము భక్తి అంటే అని పెదం పిలిచేవాళ్ళు కనిపిస్తూ ఉంటారు కలియుగంలో. వీళ్ళు కలిపిత్తు పెదం పిలిచేవాళ్ళు. శివనామ హరణ హరినామము పలికేవారు కలికి శత్రువులు. ఇంకోటి మరో రెండు చెప్తున్నాడు, గంగా కలికి శత్రువు గంగ. అందుకే గంగని ముట్టినా గంగని తాకినా కలిదోషం పోతుంది. కలియుగంబున ప్రాయశ్చిత్త వాంఛ కలిగినప్పుడు కలియుగంబున నదులకు గంగ దిక్కు అని శ్రీనాథుడు కాశీ కథ నివాక్యాన్ని చెప్పాడు. కలియుగంలో పాపాలు చాలా ఉంటాయి, ప్రాయశ్చిత్త మార్గాలు తక్కువ ఉంటాయి. అంటే అవి చెయ్యగలిగి తెలివితేటలు ఉండవు, ఆ క్రియలు చేసే ఓపికలు ఉండవు. అప్పుడు ఏమిటయ్యా దిక్కంటే గంగ దిక్కుతుంది. ఇంకా గంగ ప్రవహిస్తోందంటే మన బ్రతుకు బాగుపడటానికి ఇంకా భగవంతుడు అవకాశం ఇచ్చారని తెలుసుకో. ఆ తర్వాత ఏమిటయ్యా అంటే శివనామ హరేర్నామ గంగా. నాలుగవది వారాణసీపురి, వారాణసి మహాక్షేత్రము. ఆ తర్వాత సత్సంగము అంటే ఇదనమాట. ఇప్పుడు జరుగుతున్న సత్సంగమే. సత్తతో సత్తో సత్సంగం. సత్ కాలక్షేపం అనద్దు. సత్కాలక్షేపం అంటే మరి కాలక్షేప సత్తం కూడా మంచి అర్థంలో వాడచ్చు, కానీ టైం పాస్. ఈ టైం పాస్ గా ఉన్నారే వాళ్ళు ఫోన్ మోగుతూ ఉండబట్టలేరు. ఇటు ఫోన్ పెట్టుకుంటారు, ప్రవచనం వింటారు. ఇటువంటి వారు కలి ఇత్రులు, వాళ్ళు కలి శక్తియే కాదు. సత్సంగం అంటే సద్విషయంపై గౌరవం కలిగి శ్రద్ధగా వినేవాళ్ళు వాళ్ళు. అంటే ఎక్కడ సత్సంగం జరుగుతుందో అక్కడ కలి ఉండదండి, అది తెలుసుకోవాల్సింది. అందుకే ఇలాంటి సత్సంగాలు జరిగినప్పుడు కలి శత్రువులే వచ్చి కూర్చుంటారు. అందుకు ఇంకోటేది సత్సంగం. ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నాం చెప్పండి? రెండా. శివనామ, హరినామ, గంగా, వారణాసి, సత్సంగం. ఆ తర్వాత దానం, దానము, తీర్థములు. ఇంకొకటి కథా విష్ణోహ శివస్యత. శివుని కథలు, విష్ణు కథలు ఇవి కలిదోషాలు పోగొడతాయి. అందుకే భాగవతం అందుకే వచ్చింది కదా. కలిదోషం పోగొట్టడంలో భాగవత కథ మించింది లేదంటే అర్థం ఏంటి? భగవత్కథే కలిలో సర్వదోషాలు పోగొట్టే గొప్ప ఔషధం అండి. కథ కంటే గొప్ప తరించే మార్గం కలిలో మరొకటి లేదు అని కథ దిష్టయ శివస్యచ, ఉభయల యొక్క కథలు అటువంటివే. ఇలాంటి పుణ్యకార్యాలు ఉన్నాయే, అవి చూస్తూ ఉంటే నాకు కడుపు మండి మండిపోతుంది సుమాత్రుడు కలిపురుషుడు. ఏమిటి గంగను చూసినా, వారణాసిని చూసినా, శివనామం విన్నా, హరినామం విన్నా, ఆ కథలు విన్నా నాకు కడుపు మండిపోతుంది, మమ్మ క్షోతరానిచ అని చెప్తూ బాధపడుతున్నాడు ఆయన. ఎవరైనా శాంతంగా ఉన్నాడంటే నాకు గిట్టదు సుమా చెప్తున్నాడు. ఇవన్నీ కలిపురుషుల లక్షణాలండి. అందుకే పామరుడైనా సరే శాంతంగా కూర్చుంటే వెళ్ళి వాడి మనస్సులో కల్లోలం ఏర్పరిచి తీరతాను అన్నాడు. అందుకే మీరు గమనించండి, కలిలో ప్రతివాడికి అంద్రష్టే, ప్రతివాడికి అంద్రష్టు. కలిలో రోజు వినబడే పదాలు ఒకటి ఉంటాయి, టెన్షన్, స్ట్రెస్. చిన్న పిల్లలకు కూడా అవి తెలుసు. టెన్షన్ పెట్టకమ్మా అంటాడు ఇంత పిల్లవాడు. ఇలాంటి యుగం. ఎందుకంటే ఎవరు శాంతి పొందడు కలియుగంలో. అతను శాంతంగా ఉండడానికి కావాల్సినవన్నీ ఉందో ఉండట. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు జీవితంలో తిండి కోసం కష్టపడక్కర్లేదు, ఇంటి కోసం కష్టపడక్కర్లేదు, అంత ఆదాయం ఉంటుంది. అన్నీ ఉన్న తమను తాను క్షోభ పెట్టుకుంటారు, శ్రమకు గురి చేసుకుంటారు, శాంతంగా ఉండరు. పోనీ ప్రశాంతంగా కూర్చో కూర్చోబెడితే ఏదో ఆలోచిస్తే దిగులు పడగలరు. ఇలాంటి మనస్తత్వాలు ఉండేవారు కలియుగంలో ఉంటారు. కానీ అలా ఉంచితే ఏం చేస్తాం? కానీ ఎవడైనా యదా శాంత క్షణ కశ్చిత్ ప్రాకృతోపి తడామ భయభూరిజాయితే, ఎవడైనా శాంతంగా కూర్చుంటే నాకు గిట్టసుమా అని వెళ్ళి వారిని నానా యాగి చేసి అల్లరి పెడతాను. అయితే ఎవరైనా జితేంద్రియులై ఉంటారో, రాగద్వేషాలు లేని వారే ఉంటారో, అటువంటి వారి వద్దకు వెళ్ళి వాళ్ళను కూడా నిగ్రహ దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తుంటారు సుమా అని చెప్పారు. అంటే దీన్ని బట్టి ఇంద్రియాలు నిగ్రహించి అంతర్ముఖం చేద్దామని కలిలో అంత తేలిక కాదు. అందుకే భగవత్ కథాశ్రయం, భగవద్భక్తి కావాలి. ఈ విధంగా తెలియజేశాడు ఆయన. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఏం చేస్తానైనా మాలిన్యంలో శుద్ధత దొరుకుతుందా, నీలో మంచి కనబడుతుందా అన్నాడు. ఒక గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. మలే శుద్ధిర్న విద్యతే, మాలిన్యంలో శుద్ధి కనబడదు. అంతే కదా, దుర్గంధంలో వెతికినా సుగంధం కనబడదు, నీలో వెతికినా మంచి కనబడదు. ఏం చేస్తాం?
ఒక్కటి మాత్రం నిజమే, నువ్వు అన్నట్టు ఎవరైతే కాశీలో నివసిస్తారో, ఎవరు జనార్దను సేవిస్తారో, ఎవరు శివుని సేవిస్తారో వారిని కలి ఏమీ చెయ్యలేడు అనేది శాసనం. ఇది బ్రహ్మశాసనం, ఇది శాస్త్రం శాసనం, ఈశ్వర శాసనం. ఇంకొక మాట, ఎవరు తల్లిదండ్రులు సేవిస్తారో, ఎవరు గోమాతను సేవిస్తారో, ఎవరు తులసీవనాన్ని సేవిస్తారో అటువంటి వారిని కూడా కలి ఏమీ చేయలేడు. దీన్ని బట్టి మనం కలిదోషాలు లేకుండా ఏం చేసుకోవాలనేటువంటి సూచనలు ప్రథమ భాగంలోనే బ్రహ్మ కలి సంవాద రూపంలో సూతులు వారు తెలియజేస్తున్నారు. మరొక మాట చెప్తున్నాడు, ఇవన్నీ ఒక ఎత్తు, మరొక మాట చెప్తున్నాను. గురుసేవ పరామంచ, కలిలో గురుసేవ చేసేటువంటి వారికి కూడా కలిబాధ ఉండదు సుమా. అదే గురువులంటే ఎవరు? గురువులంటే ఎవరంటే నేను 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 ఎక్కువ మంది వచ్చేస్తారు కలిలో, అదొక బాధాకరమైన అంశం. కానీ గురువును పోల్చుకోవాలట. గురువు అంటే ఎవరైతే శాస్త్రసారము గ్రహించి దాని ప్రకారం తాను జీవిస్తూ ఆ శాస్త్రాన్ని మనకి బోధిస్తాడో అతడు గురువు. ఇది ప్రధానంగా గ్రహించాల్సింది. ఆత్మసారత్వమాజ్ఞాయ, ఆత్మసారత్వం సంపూర్ణంగా తెలిసినటువంటి వాడు గురువు. అలాంటి గురువును ఆశ్రయించి ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని ఆశ్రయించుకుంటాడో, ఆత్మజ్ఞానం సిద్ధించాలంటే దానికి గొప్ప చోటు ఒకటి ఉన్న సుమా. కాశీ సంసేవనే కృతి ఎమ్మిమాని చెప్తున్నాడో కాశీ గురించి. కాశ్యాం సుసేవితాయాంతు, కాశీ సేవన అనేది సుకృతహీనానాన్న, ఎవరికి పుణ్యాలు లేవో వారు కాశీలు వెళ్ళలేరు సుమా అని చెప్పగానే కలంటున్నాడు, ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ నాకు అర్థమయ్యాయి, కానీ గురువు లేదు చెప్పేవే అది కొంచెం నాకు అర్థం అయ్యేట్టు స్పష్టంగా చెప్పు అన్నాడు. అప్పటి నుంచి గురువుకు సంబంధించిన వైభవాన్ని చెప్తున్నాడు ఇక్కడ. గకార సిద్ధిద ప్రత్తో రేప పాపస్య దాహక. గురు శబ్దానికి అనేక రకాల అర్థాలు శాస్త్రాల్లో ఉన్నాయి. ఇందులోని పెద్దలందరూ శ్లోకాలతో సహా నాను చెప్పగలరు.